సార్ చెప్పండి, ఆదోని నియోజకవర్గంలో కూటమి నాయకులు ఆ దందాలు చేస్తున్నారు, ప- ప్రధాన పత్రికల్లో చూస్తున్నాం, వార్తల్లో కూడా చూస్తున్నాం సార్. ఈ పరిణామాన్ని ఎలా చూస్తారు?
ఆదోని నియోజకవర్గంలో ప్రజలకి నమస్కారం. కూటమి నాయకుల పేరుతో ఎవరన్నా ఈ ఆదోని నియోజకవర్గంలో ట్రాక్టర్ ఆపేది కానీ లారీలు ఆపేది కానీ తప్పు ఒప్పుంటే డిపార్ట్మెంట్ చూసుకుంటున్నారు. సామాన్య ప్రజలు కానీ దాన్ని ఆపకపోవద్దండి. ఎందుకంటే బ్రేక్ ఇన్స్పెక్టర్ ఉన్నాడు, బండి పట్టుకుని బ్రేక్ ఇన్స్పెక్టర్ ఉన్నాడు, ఎస్ఐ ఉన్నాడు, సిఐ ఉన్నాడు, డిఎస్ డిఎస్పి ఉన్నారు. డిపార్ట్మెంట్ కూడా చెప్తున్నాను నేను, అట్టోళ్ళు ఎవరన్నా పట్టుకుంటే దాని మీద చర్య తీసుకోండి మీరు. ఈరోజు కావాలని లారీ పట్టుకుని ఐదు వేలు గుంజేది, ట్రాక్టర్ పట్టుకుని రెండు వేలు గుంజేది పా అనే ప్రచారం ఎక్కువ వస్తుంది ఆదోన్లో. ఇది కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు సార్ గారు ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బంది ఉంటే కూడా ఇసుగు అందుబాటులో ఉండాలా. గత ప్రభుత్వంలో ఇసుక నుంచి చాలా నష్టపోయినారు వర్కర్లు కానీ బిల్డింగ్ వర్కర్స్ కానీ ఎంత నష్టపో అంత నష్టపోయినారు. ఆ పరిస్థితి రాకూడదు. పరిస్థితి ఇసుగు ఫ్రీ ఇస్తే కార్మికులు, బిల్డింగ్ కార్మికులు కానీ రైతులు కానీ ఎంతోమంది ఇబ్బంది పడరని, ఈ రాష్ట్రానికి ఆర్థిక ఇబ్బంది ఉంటే కూడా ఉచిత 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 ఇసుక విధానాన్ని తెచ్చాడు. దాన్ని అనుభవం దాన్ని దాన్ని ప్రజలు అనుభవం చేసుకోవాలా. మీరు ఎవరు భయపడద్దండి, భయపడే అవసరం లేదు. నిర్భయంగా అడగండి. ఎవరైనా ఉంటే డిపార్ట్మెంట్కి ఫోన్ చేయండి, మీ దగ్గరలో ఉన్న స్టేషన్కి ఫోన్ చేయండి. ఈరోజు నాయకుల వేషంలో, కూటమి నాయకుల వేషంలో, ఎందుకంటే ఒకే పార్టీ ఉంటే వీటి లీడర్ ఇట్లా, ఇతను లీడర్ ఇట్లా అని చెప్పవచ్చు. మూడు పార్టీ కూటమిలో మధ్యవర్తులు రావచ్చు దీంట్లో. ఈ ఆదోని నియోజక ప్రజలకి మరొకసారి చెప్తున్నా, ట్రాక్టరీ ఓనర్లకి, ట్రాక్టర్ డ్రైవర్లకి, లారీ ఓనర్లకి, లారీ ఓనర్లకి డ్రైవర్లు చెప్పేది ఒకటే, ఎవరు మామూలు మనిషి లారీ ఆపినా ఎవరు ఆపినా కన్సల్ట్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి ముందుకు పోండి మీరు.
అంటే ఇక్కడ స్థానికంగా నాయకులతో మాట్లాడిన తర్వాతే తోలుకోవాలని చెప్పేసి నాయకులు హుకుం జారీ చేస్తున్నారు సార్. దీన్ని ఎలా చూస్తారు?
ఈరోజు ఎవరు కూటమి నాయకులు కూటమి నాయకులు వచ్చినా చెడ్డ పేరు వద్దు చంద్రబాబు నాయుడు గారికి. ఈ కూటమి నాయకులు చెప్పేది ఒకటే, నీ స్వార్థ కోసం, నీ కోసం ఉసుగు విధానాన్ని నేను డబ్బులతో కొనాలని చూస్తే సహించం మేము ఇక్కడ. అది తెలుగుదేశం ప్రభుత్వం ఉండేది, పార్టీ తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు గారు ఎవరికి న్యాయపరిశీలతని చెప్పాడు, పోలీసులకు చెప్పాడు, ఎంత బండిలతో ట్రాక్టర్తో పోతే ఎవరు రాపోద్దని చెప్పారు. ఇట్లా చెప్పినా పుకార్లు దండి వస్తున్నాయి. ట్యాడ్ రెండు వేలు వేయండి, పదహైదు వేలు వేయండి నెలకని. ఎందుకు ఎందుకు ఇవ్వాలి మీకు? ఏ కారణంగా ఇవ్వాలి? రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ఇబ్బందికరంగా ఆర్థిక పరిస్థితి ఉన్న ఉంటే కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలని ఈరోజు ప్రజల కోసం అన్ని సంక్షేమ పథకాలు ముందు పోవాలని చంద్రబాబు సార్ గారు, నారా లోకేష్ గారు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు ఎంతో ముందు పోతుంటే చిన్న చిన్న నాయకులు చెడ్డ పేరు తీసుకురావద్దండి. ఈ చెడ్డ పేరు వస్తే రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది. మీరే రేపు ఉంటారు, రేపు పోతారు, రేపు ఆ పార్టీ పోతారు. మేము ముప్పై ఐదేళ్ళు ఒకే పార్టీలో ఉన్నాం, యా రోజు ఒక చేయి చెప్పలేదు. మాకు హోదా ఉంటే కూడా తేడా ఆపడం లేదు. ప్రజలు సురక్షితంగా ఉండాల, ప్రజలు కాపాడుకోవాలి బాధ్యత మా మీద ఉంది, కూటమి నాయకుల మీద ఉంది. కూటమి నాయకులు ఇక్కడ ఎవరైనా పొరపాటు జరిగితే ఖండించండి, ఖండించకపోతే మేము మునిగిపోతాం, ఖండించకపోతే మేము మునిగిపోతాం. ఆలోచన చేయండి. ఇది ఎన్ని వార్తలు వస్తున్నాయి ఆదోనిలో, అధికారులు ఏం చేస్తారో మాకే అర్థం కావడం లేదు. మీద మీద వస్తున్న ఆదోనిలో ఆ రోజు గత ప్రభుత్వం, ఆ రోజు నాయకులు ఎంత ఇప్పి ఇబ్బంది పడింటే మమ్మల్ని గెలిపించుంటారు ఈడ. అది తెలుసుకోవాలి నాయకులు.
అంటే గత వైసీపీ ప్రభుత్వంలో ఉన్న నాయకులు ఇప్పుడు నేడు కూటమి ప్రభుత్వంలోకి వచ్చి అంటే చెడ్డ పేరు తీసుకొస్తుంది అంటున్నారా?
వాళ్ళకి ఏమి ఇద్దని చెప్పాము మేము. వైసీపీ నాయకుల పార్టీలో ఉంటే సంతోషం. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఒక పదవి వేయకూడదు, ఒక ఆదాయ పోస్ట్ వేయకూడదు. వాళ్ళు పార్టీలో సంప సంపన్న ఉంటే వచ్చి సేవ చేయండి అండి, ప్రజల కోసం చేస్తామంటే చేయండి వచ్చి, మాకు అభ్యంతరం లేదు. మీరు వచ్చి గత ప్రభుత్వం లాగా మేము ఇసుక తోలుకుంటాము, మామూలు వసూలు చేస్తామంటే సహించాం.
ఓకే.
ఇది అధిష్టానం తీసుకుపోతాం, నారా లోకేష్ సార్ తీసుకుపోతున్నాం. అంత ఇబ్బంది పడి ఇంత ఆర్థిక పరిస్థితి ఉంటే కూడా మా ఈ ఈ రాష్ట్రంలో ఇసుక విధానం తెచ్చిన ఘనత మా తెలుగుదేశం పడుతుంది. ఈరోజు అన్నా క్యాంటీన్ చూడండి, మర్సా ఎట్లా జరుగుతున్నాడు. ఐదు రూపాయలు అన్నం పెట్టాం. చంద్రబాబు సార్ యా అదృష్టవంతుడో తెలియదు, యాడ చేస్తారో తెలియదు. మా ఇంట్లో ఫోన్ చేయలేము మేము ఐదు రూపాయలు. అది ఎంత ఇబ్బంది పడుతున్నారు అది చూడండి. ఫస్ట్ ప్రజలు సేవ చేయండి. ఈరోజు నీ దౌర్జన్యంగా సంపాదిస్తే చాలా రోజులు ఉండదు, అది నీ భవిష్యత్తు తెలిసిపోతుంది రేపు ఎల్లుండో. అది ఎవరెవరు తింటారో తెలుస్తుంది. అధికారులు నేను చెప్పేది ఒకటే, మీరు ఎవరు వదలద్దారు వదలొద్దండి. కూటమి నాయకులు ఎవరున్నా పొరపాటు జరిగి తప్పుడు పని చేస్తే తోపులెత్తేసి తోపులెత్తుండండి, మాకు సంతోషం. ప్రజలు ఇబ్బంది పెట్టకూడదు. ప్రజలు ఇబ్బంది పెట్టి మేము నాయకులు ఎందుకైతే మేము ఏ యా రక యా మకం మకం పెట్టుకుని పోతాం జనంలో. మీరు కూటమి నాయకులు కానీ మిగతా ఎవరైనా కూటమి నాయకుల పేరు చెప్పి డ్రామా వాడే వాళ్ళకి చెప్తున్నా, ఒకవేళ ఎవరైనా దొరికితే వాళ్ళ మీద కేసు పెట్టండి. మీరు ఉన్నారు అధికారులు చూసేది, తప్పుడు ఇప్పుడు చూసే అధికారులు ఉన్నారు. ఇక్కడ ఎస్ఐలు ఉన్నారు, సిఐలు ఉన్నారు, పోలీసులు ఉన్నారు, డిఎస్పీ ఉన్నారు, ఉన్నారు కదా. వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. మీరేమి దీన్ని పట్టించేది? నీకు నాకు బాగుంటే వాళ్ళు పట్టిస్తావు. నువ్వు పద్ధతి మానుకోండి. రాత్రి తిరిగే అవసరం ఏముంది? రాత్రి డిపార్ట్మెంట్ లేదా? నైట్ పన్నెండు ఒక గంటలో రోడ్డు మీద తిరిగే అవసరం ఏముంది సార్? డిపార్ట్మెంట్కి ముందే చెప్తా, రాత్రి పన్నెండు ఒకటి గంటలు ఎవరన్నా నాయకులు తిరిగితే మీరు ఎన్క్వైరీ చేయండి, ఎందుకు తిరుగుతున్నారు? ప్రజల సమస్యలు తెలుసుకోవాలంటే పనులు చేయండి పని. మీరు ప్రజల ఇంటిని తిరగండి, సంతోషపడతాం. కానీ రాత్రి పన్నెండు ఒకటి లారీ స్టేషన్ పోకూడదు, లారీ ఇక్కడ తోలంటే అంటే ఈ ఈ ఈ సమస్యను అధిష్టానం దృష్టి తీసుకుపోతాం. ఆదంలో రాత్రి పన్నెండు ఒకటి గంటలో లారీ ఆపది, ట్రాక్టర్ ఆపది వేసే మా ఉండదు. ఎవరు తిప్పలు వాళ్ళు సంపాదించుకుని, ఎవరో తిప్పలు రైతులు వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు. మీరు ఆలోచన చేయండి. దీనికోసం అధికారులు ఉన్నారు, అధికారులు కూడా మేము ఇచ్చాము, దానికి ఏం కావాలో వాళ్ళు చూసి చెక్ చేసి పంపిస్తారు, దాని అవసరం లేదు.
ఈరోజు పరిస్థితి మీరే గమనిస్తున్నారు, రాష్ట్ర పరిస్థితి ఎట్లుంది. ఈ రాష్ట్రంలో తొమ్మిది నెలల్లో ఎంతో డెవలప్మెంట్ చేశాం. మూడు వేలు పింఛను ఆరు వేలు చేసి నాలుగు వేలు చేశాం. అన్న క్యాంటీన్ ఓపెన్ చేశాం. ఈ రాష్ట్రం గుంతల రోడ్డు గుంతలు పడితే ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఒక రోడ్డు కూడా వేయలేదు. గుంతలు నేను ఆంధ్రప్రదేశ్ చేశాం. మరి ఈరోజు మీరు చూస్తున్న ఎడ్యుకేషన్ ఎంతమంది ఉత్తీర్ణ వెళ్ళారు? దళిత్ చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు అంటే ఒక పద్ధతిగా ఒక ప్రభుత్వం, మా ఇంటి సంసారం ఎట్లుంటుందో అట్లా పద్ధతిగా పో పోయే మనిషి చంద్రబాబు నాయుడు సార్ గారు. ఎక్కడ గలాటలు లేవు, ఎక్కడ ఏ ఇబ్బందులకు ఎగ్జామ్ జరుగుతారు రాస్తున్నారు. ఈరోజు ఎంత మార్కు సాధిస్తున్నారు ఆలోచన చేయండి. ఎంత సిస్టమేటిక్గా ఈ ఆంధ్రప్రదేశ్ తయారైంది తొమ్మిది నెలల్లో.
అంటే దీని అంతటికి కారణం అంటే ఎమ్మెల్యే నిర్లక్ష్యం వల్లే వీటన్ని వీటన్నిటి జరుగుతున్నాయి అనుకోవచ్చా?
ఎమ్మెల్యేకి కొత్త కదా, అందుకే అనుభవం లేదు.
అంటే నాయకులందరూ ఎమ్మెల్యే పిఏలం అంటూ కాల్ చేసి బెదిరిస్తున్నారని చెప్పేసి వార్తల్లో వింటున్నాం. అంటే
అంటే వాళ్ళు ఎవరు పిలుస్తారు? అది వాట్సాప్ వస్తే వాళ్ళు తెచ్చి లోపల ఏం చెప్తారు మా డిపార్ట్మెంట్కి. ఎవడన్నా ఎమ్మెల్యే పిఏ అంటే వాళ్ళు వార్నింగ్ ఇస్తే, సోషల్ మీడియాకి వస్తే దాన్ని ఎన్క్వైరీ చేయండి సార్. మీరు కూడా డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నారు? మీరు ఎన్ని రోజులు తయారవుతారు చెప్పి ఎమ్మెల్యే పిఏ ఎమ్మెల్యే పిఏ అంటే? ఆదోని ఇప్పటికే చాలా నష్టపోతున్నాం మేము. ఆదోని ప్రజలకు చెప్పలేకపోతున్నాం మేము. ప్రజల సమస్య చేయండి, పట్టాలు చేయండి. ఇప్పుడు రేషన్ కార్డు వస్తున్నారు నెక్స్ట్ మంత్ అవి అడగండి. ప్రజల సేవకు ఎన్నో మార్గాలు ఉన్నాయి, ప్రజలు సేవ చేయండి. నువ్వు రాత్రి లారీగా ఆపుతాము ఎమ్మెల్యే పిఏ ఆపి అంటే సరిపోతుంది. ఎమ్మెల్యే గారు కూడా దీని మీద దృష్టి పెట్టాలి, ఎందుకంటే మీకు కూడా చెడ్డ పేరు వస్తుంది. ఇది రాబోయే రోజుల్లో ఇబ్బంది పడతాం. రేపు ప్రజలతో ఏం మకం పట్టుకుపోతాం. నిన్న మనం వచ్చిన ఎమ్మెల్యే అని ఆదరణలో దోసుకుంటుంటే మేమేం చేయాలా? నా నాయకులు ముప్పై ఐదేళ్ళ నుంచి రాజకీయం చేస్తున్నాం. ఈడ మా పరిస్థితి ఏమి? మేమేం చెప్పాలి ప్రజలకి? ప్రజల సమస్యల మీద ప్రజలు పోరాడండి, ప్రజలు సేవ చేయండి. నువ్వు వైసీపీలో రాండి, టీడీపీ కాదు, బీజేపీలో రాండి, పిలుచుకోండి, కథం లేదు. ప్రజల సమస్య చేయండి, ప్రజల సమస్యల మీద పోరాడండి. ఈ సమస్యలు పోతే రాబోయే రోజులు మంచి రోజులు వస్తాయి, జనం నమ్ము నమ్ముతారు.
ఈ విషయాలన్నీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు సార్.
తీసుకపోతే చెప్తున్నారు, ప్రెస్ వాళ్ళు వస్తున్నాం, ఆయనకి తెలియదు కదా. ఆయన కూడా సోషల్ మీడియా చాలా యాక్టివ్ ఉన్నారు కదా. ఎమ్మెల్యే గారు ఆలోచన చేయాలి దీని మీద కూడా. ఇమ్మీడియట్లీ అతన్ని అరెస్ట్ చేసి వాళ్ళు ఎవరు? అది సోషల్ ఇంత సార్ ఇంత వస్తున్నారు. రిజిస్టర్ ఆఫీసులో రెండు మూడు వచ్చారు. ఆ రోజు కబ్జా కబ్జాని మేమే ముందుండి మూడేళ్ల ముందు వైసీపీలో గలాట్ చేశాం మేము. ఈరోజు అదే ప్రకారం మా వస్తే మాకేం విలువ? ప్రజలు ఎందుకు వేశారు మమ్మల్ని? మమ్మల్ని ఎందుకు గెలిపించారు?
ప్రజలు గెలిపించింది ఎందుకు? ఈసారి వస్తే ఆదోనే దోచుకుంటుంటారు వైసీపీ వాళ్ళని, మమ్మల్ని గెలిపించారు. ఐసీలో దాడికి ఎంతమంది నష్టపోయినారు. రాబోయే రోజుల్లో ఇబ్బంది పడతామని మమ్మల్ని మూకసూటిగా జనము ఇరవై వేల మెజారిటీ గెలిపించారు. దీన్ని దృష్టిలో పెట్టుకోండి ఫస్ట్. ఎందుకు పెట్టారని ఆడ గెలిపించారంటే అక్కడ అవినీతి చేసినందుకే, అక్రమం చేసిన దౌర్జన్యము, గూండాగిరి అన్ని చేసినందుకే మాకు ఇచ్చారు ప్రభుత్వం ప్రజలు. అదే ప్రకారం ఏం చేస్తే ఏం దాన్ని ఉండదు. ఏమి డబ్బు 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 ఏంటి డబ్బు ఎక్కడ ఎక్కడ ఎవరితో డబ్బులు తింటారు మీరు? ఎక్కడ ఎవరు డబ్బులు తింటారు? సృష్టించు, కష్టపడు, వ్యాపారం చేసుకో. దండి ఉంది సంపాదనకి ఈ కాలంలో సంపాదన విధానం దండిగా ఉంది. అన్యాయం డబ్బులు ఎందుకే? ఒక్క డబ్బులు ఎంత అవసరమేముంది మాకు? కడప ఇప్పుడు నీ వరకు నీ చూసుకో. ఈ దౌర్జన్యం చేసే రాబోయే రోజుల్లో ఇబ్బంది పడతారు. ఈ వ్యవస్థని ఈ ఈ చేసే అరాచకం ఇవన్నీ మనం ఇట్లా ఇంకోసారి జరిగితే సార్ దగ్గర పెడతాం, చంద్రబాబు సార్ కానీ లోకేష్ సార్ దగ్గర పోయి ఈ విధానం సార్ ఇట్లా ఉంది ఆందోళన మేము పెడతాం.
ఓకే సార్.
ఇంకోసారి పేపర్కి రాకూడదు, ఇది కూడదు, కార్యకర్తలు ఎక్కువ రాకూడదు. ఇది కూటమి ప్రభుత్వం, సింగిల్ ప్రభుత్వం అయితే వాళ్ళ కర్మ అనిపోతాం. ఎవడో ఒకటి చేస్తే మా మామ మునిగిపోతాం. ప్రజలకు నమస్కారం, ఆంధ్ర ప్రజలకు నమస్కారం.
సార్ మీ పేరు?
ఇట్లా ఇదే విధంగా ప్రజలు తిరగబడండి, తిరగబడండి, ఎవరు భయపడతండి, ధైర్యంగా ఉండండి. మిమ్మల్ని కాపాడే బాధ్యత మా ముందు మా చంద్రబాబు సార్, లోకేష్ సార్ చూసుకుంటారు. ఇక్కడ ఎమ్మెల్యే కూడా ఉన్నాడు, ఆయన కూడా బీసీ వర్గానికి చెందిన ఎమ్మెల్యే, ఆయన కూడా దీని మీద దృష్టి పెట్టాలి. కలెక్టర్ కలెక్టర్ కూడా దృష్టి పెట్టాలి. ఈ కా ఈ పార్లమెంట్లో ఎక్కువ శాతం ఆదోని మీద అవినీతి వస్తున్నది. ఎప్పుడు జరగలేదు ఆదోని ఇట్లా అవినీతి అక్రమం వస్తే బాగుంటుంది. అది ఇప్పుడు కన్నా మానుకోండి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఆదోని ప్రజలకి, వీడియో మిత్రులకి నమస్కారం. నా పేరు పెద్ద హరివరం దేవేంద్రప్ప, రాష్ట్ర కుర్మ కార్పొరేషన్ చైర్మన్.